హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన స్పెషల్ రెసిపీ murukulu. మినపప్పుతో మురుకులని క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా క్రిస్పీగా మురుకులని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇక్కడ హాఫ్ కప్పు మినపప్పుని యాడ్ చేసుకోవాలి. మినపప్పుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం ఒక పిడికెడు నేను పచ్చిశనగపప్పుని యాడ్ చేస్తున్నాను. వేసి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా వేగేదాకా దీన్ని మనం వేయించుకోవాలి. ఇలా మినపప్పు పచ్చిశనగపప్పు వేగిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇవి రెండు వేగాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిల్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్ తీసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన మినపపిండిని చల్లడి పట్టుకోవాలి. మనం ఇక్కడ హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, దీన్ని చల్లించి పట్టుకుంటే మనకి 1 కప్పు మినప్పిండి అనేది వస్తుంది. ఈ విధంగా బరక లేకుండా మెత్తగా పౌడర్లాగా చల్లించుకోవాలి. ఇలా నేను మినప్పిండిని కప్పులోకి చల్లించుకుంటున్నాను. సో చూసారు కదా, అడుగున కొంచెము మినపప్పు బరకగా అనిపిస్తుంది. దానిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఇంకొకసారి దీన్ని మెత్తగా పౌడర్లాగా ప్రిపేర్ చేసుకొని ఇది కూడా చల్లించుకుంటున్నాను. కొంచెం మినప్పిండి వరకే నాకు మిగిలింది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనకి మినప్పిండి వచ్చిందో ఆ కప్పుతో 2 కప్పుల బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ బియ్యపిండిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పొడి బియ్యపిండినే తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టు కారము, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపుని వేసుకొని అండ్ ఫైనల్గా కొంచెం ఇంగువని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా పిండిలోకి మిక్స్ చేసుకోవాలి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు రుచి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏమన్నా తక్కువైతే ఇందులోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కాచిన నూనెను కూడా వేసుకోవాలండి. చిన్న క్లిప్ నేనైతే మిస్ అయ్యాను. సో కాచిన నూనెను కూడా వేసుకొని పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా నేను రెండిటిగా డివైడ్ చేసుకున్నాను. ఈ పిండి మనకి సెమీ సాఫ్ట్గా రావాలి. మరీ మెత్తగా కనుక మనం పిండిని ప్రిపేర్ చేసుకుంటే నూనె ఎక్కువగా పీలుస్తుంది కాబట్టి ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉండాలి. సో చూసారు కదా, ఈ విధంగా సెమీ సాఫ్ట్గా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను మురుకులు ప్రిపేర్ చేసేదానికి స్టార్ ప్లేట్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు మురుకులు చేసే మేకర్ని కూడా తీసుకొని లోపల కొంచెం ఆయిల్ అంతా వేసుకొని లైట్గా అంతా చుట్టూ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని పిండి ముద్దని కొంచెం వేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఫిక్స్ చేసుకొని దీన్ని రౌండ్గా ఈ విధంగా తిప్పాలి. సో చూసారు కదా, ఈ విధంగా మురుకుల్లాగా తిప్పుకోవాలి. సో అన్నీ ఇలా మురుకులన్నీ ఒక పేపర్ పైనైనా లేకపోతే ఏదైనా షీట్ పైన అయినా ఆయిల్ అప్లై చేసి మురుకులన్నీ వేసుకున్నాను. తర్వాత నూనెని బాగా వేడి చేసుకొని ఈ మురుకులని ఈ విధంగా అట్లకాడ ద్వారా వీటిల్ని వన్ బై వన్ ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. నూనెలోకి వేసేవాళ్ళు చాలామంది భయపడుతూ ఉంటారు. ఈ టిప్ యూస్ చేసి మీరు మురుకులు వేయండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో చూసారు కదా, మనము ఒక ప్లేట్ పైన ఈ మురుకులు వేసుకున్నాం కదా, అట్ల కాడతో తీసుకొని ఈ విధంగా నూనెలోకి డ్రాప్ చేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా నూనె వాళ్ళ మీద పడుతుందన్న భయం లేకుండా ఈజీగా చేసేస్తారు. సో ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిల్ని తీసేసుకోవడమే. ఏదైనా బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకొని ఒక నెల పాటు దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఇది తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.